చూసుకున్నట్టయితే మన బట్ట మీరిద్దరు మన ముగ్గురం కలిసి మన క్వశ్చన్స్ అడుగుతా ఉంటే వీళ్ళిద్దరు మన ఇద్దరు క్లయింట్స్ కాబట్టి వీళ్ళు చెప్తా ఉంటారు. అండ్ చూసుకున్నట్టయితే మన జోకర్.
బక్రా బక్రా బక్రా.
రేపు పెళ్ళైన తర్వాత మానవుడు ఏ టైం వరకు ఇంటికి వచ్చేయాలి, ఏ టైం వరకు అంటే ఇవాళ కొన్ని రెస్ట్రిక్షన్స్.
బయటికే పోవద్దు, ఇంట్లో.
నువ్వు పెళ్ళి అయినాక ఈయన మందు తాగినట్టు దొరికితే ఏం చేస్తావు?
కిందేసి దొక్కుతా, కిందేసి దొక్కుతా.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
అరే వాళ్ళ అన్న తమ్ముడు ఇంటికి తీసుకొని
ఇట్లనే ముంచుతారు.
అయ్యా నేను ముంచి అంత దాన్ని కాదు కాదు.
మనోడే మునిగిపోతారు.
నువ్వు ముంచావు, నేను
ఇంకొన్ని రోజులైతే. అది కాదు, మీకు కొడుకు కావాలా పాప కావాలా?
నాకైతే ఆడపిల్ల అయితే బాగా ఇష్టం.
ఏం పేరు పెడదాం? ఏం పేరు పెడదాం మనం? ఏం పేరు పెడదాం?
రిషిక. రిషిక.
ఎందుకు వాళ్ళ ex?
వాళ్ళ ex. మీ ఇద్దరి మధ్యలో మీది ఒక వెడ్డింగ్ షూట్ అయితే మీకు ఒక నచ్చిన పాట ఏ పాట పెట్టాలనుకుంటున్నారు? నీకు నచ్చిన పాట.
నేను చెప్తా.
నువ్వే, నేను అడగదు.
తాతయ్య తాతయ్య.
2 రోజుల హస్బెండ్ తర్వాత నెక్స్ట్ నీ ఫీలింగ్ ఏంది? నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేకపోతే ఏంది అసలు? అట్లే అంటే 2 రోజులకే మనం ఫోటో పెట్టుకొని రోజు ఏడుస్తూ ఉంటాం.
చేసుకోను.
మాకంటే ఇప్పుడు కొత్త పిల్లలు మాకు అంత తెలియదు. పెళ్లి అయిపోయిన కేపైన గురించి కొన్ని పెళ్లి అయితే ఎట్లుంటది అనేది కొంచెం తెలుసుకుందాం.
సంక్రాంతి జీవితం.
So welcome back to Pareshan Babbu 07.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము అంటే వీళ్ళందరి మధ్యలో మేము చుచ్చులు పెడుతున్నాం కదా, అంటే అందరి మధ్యలో అంటే వీళ్ళిద్దరి మధ్యలో మేము నేను కానీ మన అన్న కానీ గంగు వీళ్ళు కానీ, ఏమంటారు చుచ్చులు పెడుతారు కదా.
నేను కానీ, హారిక కానీ.
సో ఇదంతా వచ్చేసి మేము ఏంటంటే మా ఎంటర్టైన్ కోసం మజాకే చేస్తాం కానీ అంతకు మించి
ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని నెగిటివ్ చేయాలని అయితే అసలు కాదు.
ఎవరిని ఎందుకు ఉద్దేశించడు?
మిమ్మల్ని ఉద్దేశించి చేస్తున్నాం.
మీకురా
అట్లా అంటున్నా.
మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
ఉద్దేశించుడట సార్.
తెలుగు
వచ్చేసి ఏంటంటే మనము అంటే ఇప్పటిదాకా వాళ్ళ ఫీలింగ్ తెలుసుకో అండ్ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంది అవి కూడా తెలుసుకోలే కదా అని చిన్న ఇంటర్వ్యూ టైప్ అనమాట.
వాళ్ళ feeling
ఇది వచ్చేసి మనం చూసుకున్నట్టయితే మన బట్ట మీరిద్దరు మన ముగ్గురం కలిసి మన క్వశ్చన్స్ అడుగుతా ఉంటే వీళ్ళిద్దరు మన ఇద్దరు క్లయింట్స్ కాబట్టి వీళ్ళు చెప్తా ఉంటారు. అండ్ చూసుకున్నట్టయితే మన జోకర్.
బక్రా బక్రా బక్రా.
అదే Babbu గాడు
రెండు దిక్కుల బ్యాటింగ్ వస్తుంది అని
జోకర్ కాబట్టి. సో
రే ఆనందంగా ఉండరా Kattappa.
ఉంటే
అంటే ఇవాళ వీడియోలో చుచ్చులు లేవు కదా, జస్ట్ వాళ్ళ గురించి మంచిగా మాట్లాడతాం
ఇగో
చుచ్చులేంది ఉన్నది చెప్తాం మనం.
కాబట్టి.
ఒకవేళ చుచ్చులు పెట్టిన స్పందన పెట్టిన ఎవ్వరు పెట్టరు మనకి.
సరే
కానీ ఆయన మొన్న ఏమన్నది నీకు తెలియదు.
ఎవరికి
తెలియదు, ఏ చెప్పకరా వద్దు, మళ్ళా సీరియస్ అవుతాడు వీడియో,
నిన్న
చెప్పు, నువ్వు చెప్పు, ఆగరా,
వద్దు వద్దు చెప్పకరా,
సరే
నువ్వు చెప్పు,
ఎవరన్నారు?
ఏమన్నా చెప్పు.
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
సరే నా
ఏ చెప్పు.
సీరియస్ వద్దు వద్దు Kattappa,
ఇదే చుచ్చులు మానుకో.
ఇవే
వద్దు వద్దు.
ఎప్పుడు తర్వాత చెప్పు, ఇప్పుడు కానీ ఇప్పుడు కానీ వీడియో కానీ
ఇట్లా చేసే మా మొగలతో ఆడుకుంటారు.
మా మొగల జీవితాలు నాశనం చేసి స్పందనే
మొగోళ్ళే నాశనం చేసిన నీ కాదు కదా.
అనే మొగని కాదా?
కాదు.
అందుకే పెళ్ళి అవుతుంది.
అది ఆమె కూడా అవుతుంది.
అరే కానీ మజాకులు మాకు ఇట్లనే ఉంటాయి.
ఫస్ట్ క్వశ్చన్ సరే, ఫస్ట్ క్వశ్చన్ హర్షం అడుగుతాను, నేను అడుగు.
నన్ను బుక్ చేసి ఫస్ట్.
మరి అడుగు.
రేపు పెళ్ళైన తర్వాత మానవుడు ఏ టైం వరకు ఇంటికి వచ్చేయాలి, ఏ టైం వరకు అంటే ఇవాళ కొన్ని రెస్ట్రిక్షన్లు.
బయటికే పోదు, ఇంట్లో
ఏ ఇవన్నీ పంచ. ఇప్పుడు వీళ్ళ మాటలు నిన్ను ఇట్లా చేసినావు అనుకో, ఇన్నిక కూడేడికెళ్ళి వస్తుంది.
గుడ్ గుడ్ గుడ్, మంచి అట్లా కంట్రోల్ పెట్టుకోవాలా,
ఇంట్లో ఉండాలంటే అవును, గిట్ల పెడితే కూడేడికెళ్ళి వస్తుంది.
నేను
ఇంట్లోకి వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలా.
వర్క్ ఫ్రమ్ హోమా? మేమేం సాఫ్ట్వేర్ కాదు.
అంటే కాదు, బయటికి పోయి ఎంతమందితో మాట్లాడుతావు మాకేం తెలుసు. అంటే ఇంట్లో పెట్టి మాట్లాడతావా?
ఈయన కూడా మాట్లాడతాడు, నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, అంత సీన్ ఏం లేదు.
సరే ఏ చెప్తా.
అయ్యో పాపం.
నువ్వు పెళ్ళి అయినాక ఈయన మందు తాగినట్టు దొరికితే ఏం చేస్తావు?
కిందేసి దొక్కుతా, కిందేసి దొక్కుతా.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
తాగుతే అన్నాడు.
అంటే నీ టార్చర్ తట్టుకోలేక అలవాటు చేసుకుంటా.
సరే
సరే, ఈయన వేరేళ్ళతోని, ఈయనకి అంత సినిమా లేదు కానీ వేరే వాళ్ళతో అంత కనెక్షన్ నడిపేంత లేదు.
బై ఛాన్స్ ఏదో ముసలి
బై ఛాన్స్ నడిపితే అప్పుడు ఏం చేస్తావు?
నేను మా ఇంటికి వెళ్ళిపోతా,
మీ ఇంటికి వెళ్ళిపోతావు అంటే నేను వదిలేస్తావా?
వీళ్ళు ఇట్లనే రెచ్చగొడుతు.
వదిలేస్తా.
ఓ అమ్మా, ఇందాక ఇంట్రడక్షన్ చెప్పి రెచ్చగొట్టకుండా మళ్ళీ రెచ్చగొడతారు.
అరే నేను వేరే ముసలి, అరే వేరే ముసలిదాంతోనంట.
నేను రెచ్చగొడతలేను, రెచ్చగొడతలేను.
ముసలి దగ్గరికి వస్తుంది.
ఇప్పుడు అడుగు, సరే క్వశ్చన్ అడుగు ఆమెకి.
నేను అడగాను, ఎందుకంటే నేను లాస్ట్ అడుగుతా.
నువ్వు అడుగు స్పందన, నువ్వు అడుగు.
ప్రిపేర్ చేసుకుంటున్నా క్వశ్చన్స్ అనేది.
సరే, నువ్వు ఎక్కడి నుంచి అంటే ప్రాపర్ ఎక్కడ?
వాళ్ళ ఇంటి కాడ నుంచి.
అమ్మ కడుపు నుంచి ఉందా తెలివి?
అరే ప్రాపర్
స్పందన
ఈ ఎర్త్ నుంచి, ఈ
ఎక్కడ?
జుజ్జుబ్బి అడుగుతున్నావు.
ఎర్త్ నుంచి
అరే ఆమె ఎక్కడి నుంచి వచ్చింది కూడా తెలియాలి కదా.
అరే ఇట్లా చిల్క ఇగో బస్ ఎక్కి ఇట్లా వెళ్ళి చక్కగా రోడ్ వెంబడి ఇటుకు వచ్చింది.
చాలా సపోర్ట్ చేస్తున్నావు, మళ్ళా లేక లేక అవుతుంది పెళ్ళి, ఎక్కువ సపోర్ట్ చేయు,
రోడ్ నెంబర్ 8కి వచ్చిందంట.
నువ్వు వద్దన్నా
రోడ్ నెంబర్ 8కి వచ్చింది.
నీకు సపోర్ట్ చేయాలా మరి?
మళ్ళీ అవుతుంది.
నీకు సపోర్ట్ చేయాలా?
నా చెయ్యకు నాకు కూడా.
మరి మా ఇష్టం బరాబరే చేసుకుంటాం మేము.
చక్కగా రోడ్ నెంబర్ 8కి వస్తుంది.
ఈయన నిన్ను కొడితే ఏం చేస్తావు? ఈయన నీ మీద చేతి చెప్తే ఏం చేస్తావు?
కొట్టేంత సీన్ కూడా ఉందా ఫస్ట్?
సరే ఈయనకి నోట్లో వాసన వస్తుంది అనమాట.
కొట్టింది అనుకో,
మంచి పేస్ట్ సజెస్ట్ చేసా.
జోకులు చేస్తుండ్రు.
నువ్వు సజెస్ట్ చేస్తే ఏ పేస్ట్ సజెస్ట్ చేస్తావు?
డాబా రాములా, ఏ డాబా రాములా.
కోల్గేట్.
కోల్గేటా?
వీళ్ళు చెప్పింది ఏది వాడాలి? నేను సెన్సిడ్ అయ్యే వాడతా.
అది సెన్సడైన్ కాదు, అది సెన్సడైన్.
కాదు సరే
సెన్సర్ డైల్ అన్న.
డైల్ కాదు, సెన్సర్ డైల్.
సెన్సర్ డై అనేది లేదు కాబట్టి మనోడు దోమాడు.
ఎందుకంటే మనోడికి సెన్స్ లేదు కదా.
నాకు ఇప్పటికి నేను తెచ్చి చూపిస్తా, సెన్సర్ డై పేసే వాడతాను నేను తెచ్చి చూపియాలా?
మళ్ళా సెన్సర్ డైల్ కాదు, సెన్సర్ డైల్.
ఏది మళ్ళీ ఇటు చూసుకుంటే అయిపో, ఇటు చూసుకుంటే అయిపో.
డైల్ అల్లే సెన్సర్ డైల్.
మళ్ళీ డైలాగ్
ఏమున్నాయి?
సంతూర్ వాడతారంట.
ఎవరికి డైల్ చేస్తావు అన్నిసార్లు?
అరే వీళ్ళు ఇట్లా చేస్తారు పోయి, చల్ రైట్. వేరే క్వశ్చన్.
సరే, Kattappa ఎన్ని రోజులకి స్నానం చేస్తాడు?
14 రోజులు రా, 14 రోజులు. అరే రోజు స్నానం చేసి పూజ నీ అమ్మ రోజు స్నానం చేసి పూజ చేస్తా
అందుకే నా రోజు
నేను మాట్లాడితే తుప్పిలు పడతాయి కదా, అప్పుడు నీకు ఏమనిపించదా?
భయ్.
సరే
గలీజ్ అనిపిస్తుంది.
తిప్పితే కాదు
సరే, నీకు క్వశ్చన్, ఆమె పెళ్ళైనా కూడా వేరే ఆమెతో కనిపిస్తే, వేరే ఆయనతో కనిపిస్తే ఏం చేస్తావు?
వేరే ఆమెతో కనిపిస్తే నువ్వు ఆమె అన్నావు.
ఆయనే. సరే ఆయనే.
ఆయన
అరే వాళ్ళ అన్న తమ్ముడు ఇంటికి తీసుకొని
ఇట్లనే ముంచుతారు. మరి
అయ్యా నేను ముంచి అంత దాన్ని కాదు కాదు Kattappa.
మనోడే మునిగిపోతాడులే ఇంకొన్ని రోజులైతే.
నువ్వు ముంచావు, నేను ముంచుతా. ఎందుకు సావకముందు చంపుతురు ఎందుకు చెప్పు.
అంటే పెళ్ళైనాక నరకంలో మునిగిపోతా అంటున్నా.
సరే నేను అడుగుతా క్వశ్చన్.
నువ్వే మాట్లాడాలి.
ఎన్ని రోజులు మీకు కూడా పెళ్ళిళ్ళు అయితే
సరే అది కాదు, మీకు కొడుకు కావాలా పాప కావాలా?
నీకు నాకు అట్లాంటిది ఏం లేదు కదా, దేవుడు ఏది ఇస్తుంది.
అరే నీకేం కావాలో డ్రీమ్ ఉంటుంది.
దేవుడు ఎందుకు ఇస్తాడు నీకు? మనుషులు ఏముంది కోరుకోను.
ఎవరైనా డన్, ఎవరైనా డన్ అని అన్నారు నాది కాదు.
ఓకే పర్లేదు. నాకైతే తెలిసి ఆడపిల్ల అయితే బాగా ఇష్టం.
ఏం పేరు పెడతాం? ఏం పేరు పెడదాం అనుకుంటారు? ఏం పేరు పెడదాం
Kattappa 2.
రిషిక. రిషిక.
ఎందుకు వాళ్ళ ఎక్సా
వాళ్ళ ఎక్స్
రిషికాని ఎందుకు పెడతావు?
రిషిక అంటే ఒక మంచి రిషి. రిషి అంటే మునులు ఉంటారు కదా, వాళ్ళ నుంచి తెలిసిన రిషి.
ఋషివే ఆయన.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
రిషిక.
హర్ష.
హరే రామ.
హర్ష బోర్డు పెడితే హర్ష పేరు పెట్టుకోమని బతిని వాడుకుంటుంది చెప్పించాడు.
నెక్స్ట్ క్వశ్చన్ అడగరు బాబు.
సరే
నేను
సరే ఈమెం పేరు పెడతావు, నువ్వేం పేరు పెట్టాలని?
పెండ పెట్టుకుంటది, పెండ అంటుంది చూసినా.
ఇద్దరు ఒకటే కదా.
ఏంటా
ఒకటే కాదు, నీ మనసు ఆమె మనసు ఒకటా? నీకు రిషిక అనే పేరు, ఆమె
అగో ఇట్లనే కొట్లాట స్టార్ట్ చేస్తారు.
పెళ్ళి అయినాక పెళ్ళి పెళ్ళి
ఇదే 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 కొట్లాడు.
నీకు నచ్చిన పేరు పెట్టాలి ఆమె.
అరే ఇప్పుడు సరే సరే, ఇది క్లాస్ వీడియో, ఇట్లా చిన్న వీడియో.
చూసిరా కొట్లాట?
పెళ్ళి అయినాక పేరెంట్స్తో కలిసి ఉంటారా లేకపోతే మీరిద్దరు సపరేట్ ఉంటారా?
సపరేట్
ఎట్లుండాలనుకుంటే అట్లుంటాం.
అట్లా నువ్వు ఉంటావు.
మీరు అన్నిటికీ ఎట్లుండాలా దేవుడు అంటే కాదు.
ఏ కాదు కాదు, నేను చెప్తాను. ఇగో ఇగో నేను చెప్తాను, ఈమె ఫ్యామిలీతో కలిసి ఉంటా అంటే ఈమెతో కలిసి ఉంటా, లేదు అంటే ఈమె మళ్ళీ
ఆన్సర్లు ఇవ్వండి.
అంటే ఇల్లు పోతావా అంటే
ఇంటికి పంపించేస్తా.
అంటే ఇల్లరికం పోయి చాకరీ చేస్తావా?
ఆడవాళ్ళు
లేదు అరే ఇంద్రనే చెప్పిందా కింద్రా
కుక్కవా?
అంతే మరి
చెప్పు మరి.
నాయన.
ఫ్యామిలీతో ఉండాలి, విడిపోయి ఉండొద్దు.
అరే ఇంద్ర కొట్ల, నేను అదే చెప్తున్నా, నా ఫ్యామిలీతో ఉంటది అంటే నేను ఇప్పటికైనా పెళ్లి చేసుకుంటా, లేదు ఉంటా నేను సపరేట్ అంటే పెళ్లి ఉంటే క్యాన్సిల్.
కరెక్ట్.
నాకు మా ఫ్యామిలీతో ముఖ్యం, వీళ్ళ ఫ్యామిలీ ఈమెకు ముఖ్యం.
డైరెక్ట్
ఓకే ఓకే, మంచి కరెక్ట్ ఆన్సర్.
ఆమె వద్దంట పెళ్ళి చేసుకోవద్దు
ఓ ఆడవాళ్ళకి సపోర్ట్ చేయగానే వెళ్ళాను, షేక్ హ్యాండ్ ఇస్తున్నావు.
అందుకే
ఆడలకు సపోర్ట్ చేయగానే కాదు, అది ఫ్యామిలీకి సపోర్ట్ చేసి ఇచ్చిన నేను.
ఆడవాళ్ళకి సపోర్ట్ నా ఫ్యామిలీకి సపోర్ట్ చేసిన పిచ్చోడు.
సరే నెక్స్ట్ చెప్పు.
కూడా. మేము ఇద్దరికి లాంగ్ డ్రైవ్ పోవాలనిపించింది మంచిగా, ఏదో దూరం అట్లా మన
మనాలి చెప్పు, అది కూడా ప్లేస్.
ఏడుకోవాలి.
ట్యాంక్ బండ్
అరే నేను ఏడుకోలేదు, నువ్వు ఎందుకు చెప్తున్నావు రా? నాకు అర్థం కాదు.
ఏ ట్యాంక్ బండ్ కూడా ఎక్కువ, ఈయన సీతాఫల మండి దాకా పోతాడు అంతే.
ఒక పని చేయి, మనకి బండి నడపడానికి రాదు కదా, నన్ను తీసుకో, నేను బండి నడుపుతా, నువ్వు మధ్యలో కూర్చో, నన్ను లాస్ట్లో పెట్టు.
ఈ మనోడు కదా
పిచ్చోడా, నాకు బండి
మరి
బాయ్ వాళ్ళు
రాదా?
చూడు ఎట్లా ఉంటుంది.
చూడండి హర్ష ఎట్లా మాట్లాడుతుండు, మీకు ఇంతనన్ను ఉండాలి,
వాళ్ళు పర్సనల్ గా పోతారు
పానకంలో పుడక మధ్యలో ఉంటుందా ముందు ఉంటుందా?
మధ్యలో
మధ్య. మరి మధ్యలో ఎవరు కూర్చోరు?
మధ్యలోనే ఉంటుంది.
ఏ మరి క్లాస్ interview మీరు మర్చిపోయారు క్లాస్.
జోక్ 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 జోక్.
సరే ఇప్పుడు ఇంకోటి మీరు అడగండి.
నెక్స్ట్ ఇప్పుడు నేను అడుగుతాను ఆన్సర్.
ఇప్పుడు
మీరు అప్పటి నుంచి దేవుడి మీద వేస్తుర్రు, ఫ్యూచర్ మీద వేస్తుర్రు.
నేను చెప్తా, నేను దేవుని కాడ, దేవుని మీద. సరే నాకు నేను బరాబర్.
ఇంకో నీకు క్వశ్చన్, Kattappa ని ఒక మంచి అవుట్ఫిట్లో చూడాలనుకుంటే ఎట్లా చూస్తున్నావు?
లుంగిలా
నవ్వు ఎందుకు నవ్వు
లుంగి
చెప్పు.
ఆ లుంగి కట్టుకుంటా అప్పుడు
మంచి అవుట్ఫిట్, అవుట్ఫిట్ అని మనం తెలియదు, బట్టలు
ఉన్నాయే అయితే టీ షర్ట్లు షర్ట్లు
ఒకటే. నువ్వు నిజం చెప్పు,
గోవా గోవా.
ఇదిగో చెప్పింది. అరే
ఒకటే
ఏ ఇది ఒకటి మళ్ళా ఒకటి.
కాదు, ఇదే షర్ట్ ఉంటుంది.
ఎన్నున్నాయి దున్ని ఉన్నాయి.
సో సేమ్ ప్రింట్, కాకపోతే డిఫరెన్స్ ఉంటాయి అంతే.
ఏ పిచ్చి తెలుసు.
అవి ఒక నాలుగే ఉంటాయి, నాలుగు ఐదు ఉంటాయి అంతే.
రాత్రి కాదు షాప్
ఇది ఒకటే ప్యాంట్, ప్యాంట్ ఇది
అరే
కాదు, షాప్ లో కలర్ దొరుకుతుంది కదా, రోజు రాత్రి అదే చెట్టు ముంచి వేరే కలర్ వేసుకుని అదే
ఒకటే.
ఏవో వీళ్ళంతా జోక్ చేస్తారు
వేసుకుంటారు.
అవునా?
కానీ అంతే చేస్తారు.
అంటే ఒక్కొక్క ఫ్లవర్ కి ఒక్కొక్క పెయింట్ వేస్తాడు.
అంటే
వీళ్ళు టీ షర్ట్ గురించి మాట్లాడుతున్నారు కదా,
మేము నిజాలు చెప్తే ఈయన జోకులను ఇట్లా కవర్ చేస్తాడు, ఇగో ఇట్లా చెప్పకుండా ఇట్లా చేస్తాడు.
ఇట్లా
ఓ చూస్తూ నీ ముందే చేయి ముట్టుకుంటున్నా.
మీరే అబ్జర్వ్ చేయండి గైస్, ఒక్కొక్క షర్ట్కి ఒక్కొక్క కలర్ వేస్తాడు ఒక్కొక్క ఫ్లవర్ కి.
నీ కోపం తెప్పిస్తుంది. సరే పోను కానీ వీళ్ళు టీ షర్ట్ గురించి అంటారు కదా ఆ రోజు ఇది చెప్పని అది ఈయనది ఓళ్ళు.
సరే ఇన్ని రోజుల నుంచి నువ్వు ఈయన దగ్గర అబ్జర్వ్
సో Babbu ఇందాకైతే టీ షర్ట్ గురించి అన్నాడు కదా, నేను ఈమెను ఫస్ట్ టైం చూడడానికి వెళ్ళినా కాబట్టి ఆ టీ షర్ట్ వేసుకున్నాను కాబట్టి ఆ టీ షర్ట్ 2-3 సార్లు వేసుకుని వచ్చినప్పుడు ఆ దాని గురించి అంటుండు.
అంటే నీకు అది ఒకటే ఉంది, వేరే లేదని అది ఒకటే రుద్దున్నాడు.
ఈమె చూసినప్పుడు పోయినప్పుడు 10 వేసుకోవాలి, ఒకటే వేసుకున్నా.
నెక్స్ట్ క్వశ్చన్. సరే నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ క్వశ్చన్ ఎవరు అడుగుతారు?
అందుకే నువ్వు ఇప్పుడు కూడా అది వేసుకోవాలి.
ఇగో ఇగో
అడుగు ఈమె అడుగుతుంది, ఈమె అడుగు మనం.
ఈయనకి ఏమని చెప్పు Kattappa.
ఈయన ఇప్పుడు పరిచయమైనప్పటి నుంచి ఈయన దగ్గర నీకు నచ్చిన ఒక క్వాలిటీ
నాకు నచ్చిన క్వాలిటీ
అది చెప్పు ఒకటి.
ఒకటి.
ఏం చెప్పుతా అంటే ఏముంది,
చెప్పు
ఊహలు గుసగుసలాడే నా హృదయము.
ఇష్టం
గడ్డం ఇష్టం.
జుట్టు పీకి చెప్పాలా?
మేము పీకుతే కొడతావు కదా, ఇప్పుడు ఆ పీకితే ఎందుకు ఏమంటాను?
పీకింది పీకింది కొట్టి కోపమైనా.
లే నేను అన్నది బెస్ట్ క్వాలిటీ అయిన ఫేస్ ఫీచర్స్ కాదు.
క్వాలిటీలు ఏం లేవు, ఇది ఒకటే.
ఈ గడ్డం అంట,
ఒకటే.
లేలే ఆయన ముఖంలో ఏమి ఇష్టం అని అడుగు, క్వాలిటీ ఆయన క్యారెక్టర్ వైజ్ గా నిన్ను చూసి నిన్ను ట్రీట్ చేసిన విధానం
ఆ గడ్డంలో ఎంత, ఆ గడ్డంలో ఎన్ని పేర్లు ఉన్నాయేమో. నరేష్ అన్న ఆ
మాట్లాడుతున్నా,
మంచిగా ఉంటాడు, మంచిగా చూసుకుంటాడు.
గడ్డంలో
మంచి చూసుకుంటాడు.
ఇప్పుడు నేను అడుగుతా, ఇలా క్వశ్చన్లు అడగడానికి వస్తాను, నేను ఎంత బ్యూటిఫుల్ అడుగుతున్నా, మళ్ళీ క్వశ్చన్ అడుగుతా చూడు.
అడుగు అడుగు.
మీ ఇద్దరి మధ్యలో ఒక లైక్, మీ ఇద్దరి మధ్యలో ఒక మంచి like so కాదు, ఫస్ట్ కంటెంట్ చూడు, ఖాళీ క్వశ్చన్ కంటెంట్.
లైక్ so what come ask.
మీ ఇద్దరి మధ్యలో మీది ఒక వెడ్డింగ్ షూట్ అయితే మీకు ఒక నచ్చిన పాట ఏ పాట పెట్టాలనుకుంటున్నారు చెప్పు. నీకు నచ్చిన పాట నువ్వే, నిన్ను అడగలేదు,
నేను చెప్తా.
కన్నడ తాతయ్య తాతయ్య
నువ్వు చెప్పాలి.
చెప్పు.
నేను ఎన్నర్ ఫీలింగ్
పెళ్లి చూపుల్లో పాడిన పాట.
వెడ్డింగ్ షూట్ ఏడా ఏం పాడారు?
మనసులో ఉన్నది ఉన్నది.
ఏ వెడ్డింగ్ షూట్ దాంతో చేసుకుంటున్నా మీరు?
మేము ఏ దాంతోనే చేసుకుంటాం.
వెడ్డింగ్ షూట్
ఆ పాట పెడతారంట.
అంటే మనసులో ఒకటి ఉంది కానీ అది బయటకు చెప్పలేకపోతున్నా, అందుకనే
మొగడు చచ్చిపోయాడా?
నాకు
దాచుకుంటున్నా. అంటే అదే పెట్టుకుంటా.
సేమ్ క్వశ్చన్ నువ్వేం
రూబా రూబా
రూపా అంట.
అది రూపా కాదు, రూపా చెయ్యకు.
రూబా అది మీ ఇంటి పక్క రూప కాదు, రూబా అంటున్నారు.
కాదు.
ఆ డబల్ కరెక్ట్.
రూబాను కరెక్టే. ఆమె అయితే హీరోయిన్ లా నువ్వెట్లా రామ్ చరణ్ లా ఫీల్ అవుతున్నావు?
ఇదే ఇదే ఇదే.
నువ్వెట్లా ఫీల్ అవుతున్నావు రామ్ చరణ్ లాగా?
అరే మా ఇద్దరికి లేని నీకెందుకు చెప్పు.
సరే, నెక్స్ట్ క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతారా అడగాల నేను?
సరే ఇప్పుడు నువ్వు చచ్చిపోయావు.
అరే
అడుగుతున్నా.
చచ్చిపోను, నిజంగా చచ్చిపోతాడు కదా ఈయన ఫస్ట్.
అని నువ్వు నచ్చిన పరపడ అంటున్నావు.
అరే చెప్పేది నేను. ఇప్పుడు నీకు ఇద్దరు కొడుకులు ఉంటారు, ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు చిన్న కొడుకు. నువ్వు చచ్చిపోయావు.
అవునా?
ఏ పట్టినా
చచ్చిపోతే అంటే పెద్దోడు ఎట్లో కాల్చాలా, కాకపోతే నీ మనసులో ఎవరు కాలుస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి నేను అడుగుతాను.
అరే నా దీపం
నేను కాలుస్తే మంచిగా ఉంటుంది.
నువ్వు కాలవద్దు, నువ్వు
నేను కాలొద్దా?
కాల్సి కూడా
గొర్రె.
మన ఇప్పుడు పెళ్ళి కాలేదు ఏం కాదు, కాల్చుడు కాడికి పోయారా నాయన.
పనికిరాడు మనోడు.
ఇంకో 2 నెలలు ఉంది నీకు.
అరే మంచి క్వశ్చన్లు ఆడుకుంటారా?
పెళ్ళైన ఎట్లా నిప్పులలో కాలాల్సిందే.
నీకు ఈమె నీకు కాబోయే ఆమె ట్రెడిషనల్ వేర్లు ఉంటే ఇష్టమా, వెస్టర్న్ వేర్లు ఉంటే ఇష్టమా?
అది ట్రెడిషనల్. అది
నేను అన్న ట్రెడిషనలే.
త్రా కాదు, ట్రే.
ట్రెడిషనల్ సరదైంది ట్రెడిషనల్ అన్న.
ఓకే.
ఏదో ఒకటి కవర్ చేసుకుంటది కానీ నాకు ఆమె ఎట్లున్నా ఓకే,
నత్తుంది.
అదే
ఎట్లనో నువ్వేం అబ్జెక్షన్ చేయవు కదా.
ఎట్లా ఉన్నా చెయ్యను,
ఆమె ఫ్యూచర్ లో వేరే ఒక బాయ్ తో మాట్లాడినా కూడా అబ్జెక్షన్ చేయవు కదా.
చెయ్య. అన్నడ తమ్మునితో మాట్లాడుతుంది కానీ నీళ్ళకి అందరితో మాట్లాడదు కదా.
ఫ్రెండ్స్
సరే, నీకు ఫస్ట్ నన్ను ఇన్ని కోరికలు కోరుకుంటున్నా, పెళ్ళి అవుతుంది అనుకుంటున్నాను.
అరే
ఈ ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ ఉంటది రా, అందుకే ఇది మురుస్తుంది మురువని.
పాత డైలాగు.
నేను వెలిగేయడానికి వచ్చిన, ఆపేయడానికి కాదు.
రేపటినా మారిపోయాల్సిందే.
నువ్వు ఆర్పేసావా?
చూద్దాం.
నువ్వు కూడా ఆర్పేసావా చింటుది?
నేను ఆర్ప
నువ్వు ఆర్పావు, ఒక ఆడపిల్ల ఆర్పుతుందా?
నా వెలుగు వేరే ఉంటది. అయినా ఈయన బొచ్చు లేదు కదా, ఏం చూసి ఇష్టపడుతున్నావు
సరే
ఏ
అంటాను.
నీకుందా?
అనకట్లా
నీకు లేనప్పుడు నాకు స్పందన.
ఇగో ఉంది. అరే ఆగ, నేను మాట్లాడింది కదా, ఏం చూసి ఇష్టపడుతున్నాను బొచ్చు లేను కాడ.
ఈ గడ్డం
మరి నా ముఖం చూసి చదువుతుంది తెలుసు.
అంతే, అన్న ఏదో అన్న చెప్పిన మాటకి వేసుకుంటుంది అంతే.
ఇదో
అన్నే మాకు పెద్ద దిక్కు.
ఇప్పుడు అన్న వచ్చిండు, Kattappa చేసుకో వేరే వాళ్ళని చేసుకుంటాడు అంటే అంతేనా? ముఖం చూడు
ఎవరు? ఏ అన్న అట్లా చేయడు. ఎందుకు అన్నాడు అన్న ఎందుకు
అంటే ఆగు ఒక్క నిమిషం. అంటే ఏం చేస్తావు?
అంటే ఎగ్జాంపుల్
ఈయనకంటే మంచిని చూపిస్తే చేసుకుంటా, అన్నయ్య చూపిస్తే చేసుకుంటా.
అది సో నీ
అది ఆడది.
అన్న ఎప్పుడైనా మంచిగా చూపిస్తాడు కానీ చెడు చూపించాడు కదా.
ఇది ఆడదు. వద్దురా నాకు పెళ్ళి వద్దు, ఏమొద్దురా
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
నేను లేపుతుంటే పొంగి అయిపోయినావు లాస్ట్కి అన్నా ఇక్కడ మొత్తం నేను
వద్దురా భయ్, నాకు అన్న అన్నాక నాకు మంచి బాధ అవుతుంది. పోతున్నా.
పోన్ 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 పోను పోను.
అట్లా నువ్వు ఆపు.
ఇంకా కాలే కదరా.
సరే ఇప్పుడు అన్న అంటే అన్న వాళ్ళు చూపిస్తాను చేసుకుంటావా?
నువ్వు చేసుకో.
అన్న అగ్గిపేట మచ్చని చూపిస్తాడు.
అన్నప్పుడు మంచిగా చూపిస్తాను, చెడు చూపించడు.
చేసుకుంటది, చేసుకుంటే ఎందుకు చేసుకో?
చేసుకో.
ఇప్పుడు అన్న చూపించి ఎవరినైనా చేసుకుంటావు కదా.
అన్న మంచి అగ్గిపెట్ట మంచి మంచోడే.
అగ్గిపెట్ట మచ్చవాడు ఇష్టము ఈమెకు.
నెలకు లక్ష వస్తాయి.
సో అగ్గిపెట్ట మచ్చ ఎవరైతే లైక్ చేస్తారో
అగ్గిపెట్ట మచ్చ అసలు ఎవరో నాకు తెలియదు.
పెళ్లి చేసుకో, తెలుస్తుంది వాడు ఎవడు.
ఇది ఎట్లా అంటే వరుడు సినిమాలో ప్లాన్ చేస్తాం మేము. నువ్వు అదే రోజు చూడాలి, ఆ బట్ట గుంజినప్పుడు చూడాలి.
అదే రోజు.
ఇప్పుడు నీకు పెళ్ళయింది అనుకో, అంటే అనుకో అవుతుందో కాదో మనకు తెలియదు కానీ చెప్తున్నా.
అరే నువ్వు అట్లా అనకరా బాబు, నాకే డౌట్ వస్తుంది.
సరే పెళ్ళి అయిపోయింది మా, నీకు అయిపోయింది, అయిపోయి ఒక 10 సంవత్సరాలు అవుతుంది, మమ్మల్ని గుర్తుపెట్టుకోవడం మర్చిపోతావు.
అరే జీవితంలో సత్యంత వరకు మన పర్షన్ బాయ్స్ టీంని ఎవ్వరిని మర్చిపోను రా బాయ్. ఎందుకంటే మనం తింటున్నాము, మనం ఇది స్టేజ్ వచ్చిందంటే పర్షన్ బాయ్స్ వల్ల.
నీ జీవితం అయిపోయింది, మళ్ళీ జీవితంలో చచ్చిపోయేదాకా నువ్వు మళ్ళీ
ఎవ్వరిని మర్చిపోను, సత్యంత వరకు మర్చిపోను.
కాదు, 10
తెలివి ఉందా?
అయినా 10 సంవత్సరాలు అంటున్నా, నేను 10 సంవత్సరాలు బతకడు.
సంవత్సరాల తర్వాత అంటున్నావు. ఒక క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్, నేను చాలాసేపు నుంచి ఆలోచిస్తున్నాను. పెళ్ళయింది సరేరా
ఎందుకవుతుంది?
అరే చేసుకున్నాం అనుకోరా.
అర్థం చేసుకోండి, అయిందిరా పాపం కష్టపడి చేసుకుండేదో పెళ్ళైనా 2 రోజులకి మనోడు చచ్చిపోయాడు.
సరే రైట్. అరే
అరే ఒకసారి విను కదా, జస్ట్ క్వశ్చన్ కదా.
ఎప్పుడే వీడు చంపేసి నువ్వు చంపేసి ఆమె చంపేసి ముగ్గురు చంపేయండి.
ఇప్పటి వరకు కొడుకు పేరు అడిగినప్పుడు ఎందుకు అన్నావా, బయటికి పోతానంటే ఎందుకు అన్నావా, ఇవన్నీ అనలే కానీ ఇప్పుడు అడగగానే ఎందుకు అంటారు?
మరి సావు గురించి ఎందుకు చెప్పు.
సరే అనుకో.
సరే సరే పోనీ. 2 రోజులలో చచ్చిపోయాడు.
సావు సావా ఎవరు?
తర్వాత నెక్స్ట్ నీ ఫీలింగ్ ఏంది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేకపోతే ఏంది అసలు అట్లే?
చేసుకోను.
అంటే 2 రోజులకే మనం ఫోటో పెట్టుకొని రోజు ఏడుస్తూ ఉంటాం. సరే ఇప్పటి వరకు ఫన్లో చేసినాం. ఇప్పుడు సీరియస్గా ఒకటి చెప్తున్నా. ఇప్పుడు కొన్ని కొన్ని కంటెంట్స్ గురించి అంటే లైక్ మీరు నిజం అంటే పెళ్లి నడుస్తుంది కానీ కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసం కొన్ని ప్రాంక్స్ ప్లాన్ చేస్తున్నాం, మీకు కొట్లాటలు పెడుతున్నాం, అది ఒప్పుకుంటాం.
మనీ ఉన్నాడు కదా.
మా నాన్న ఆయన గురించి తెలిసి ఆయన గురించి చేస్తారు కొన్ని కొన్ని. ఇప్పుడు మీరు కొన్ని కొన్ని దానికి ఫోన్లో నిజంగా కొట్లాడుతున్నారు. మీరు ఫోన్లల్లో మీరు వెళ్ళిపోయినాక ఆమె ఇంటికి పోయినాక ఫోన్లో నిజంగా కొట్లాడుతున్నారు. అట్లా మీరు ఇద్దరు పుల్లలు పెడితే మీ ఇద్దరి మధ్యలో వచ్చి మేము పుల్లలు పెడుతుంటే అంటే మీకు ఆ మాత్రం అండర్స్టాండింగ్ లేదు, ఎందుకు అంత కొట్లాడుతున్నారు
ఎందుకు లేదు? ఏదో ఇగో ఇద్దరు మా ప్రేమలు ఉండాలి, కోపం ఉండాలి. ప్రేమని చూపించడం అనుకున్నారు, కోపం ఉండాలి, ప్రేమ ఉండాలి. అందు గురించి అట్లా మాట్లాడుకో, అంతకు మించి ఏం లేదు.
ఎంత కోపం ఉంటే అంత ప్రేమ ఉంటుంది.
అంటే నాకెంతో పిచ్చిరా, నువ్వు కాదంటే నేనుండలేనురా, నీ చేతి.
అంటే అదే మీకు అండర్స్టాండింగ్ ఉందా లేదా
ఉంది.
ఉంది ఉంది.
థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయితే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు?
మేము ఏంటంటే థర్డ్ పర్సన్ ఎంత మంది వచ్చినా సరే మా ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంటే వాళ్ళు ఎంత మంది వచ్చినా ఏ లొల్లిగా పంచాయతీ లేవు, అంతే.
అండర్స్టాండింగ్ లేకుండా మిస్అండర్స్టాండ్ అయితే
మేము అండర్స్టాండ్ చేసుకుంటాం.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
మీ ఇద్దరికి మంచి కాన్ఫిడెన్స్ ఉంది కదా, మీరు మంచిగానే ఉంటారని.
ఉంది మా కాన్ఫిడెన్స్. రైట్,
అంటే ఇప్పుడు మేము ఎన్ని కొట్లాటలు పెట్టినా ఎన్ని ప్రాంకులు ప్లాన్ చేసినా మీరు మాత్రం మంచిగానే ఉంటారు అంటారు.
ఎవరు ఎన్ని గొడవలు పెట్టినా మీరు కలిసే ఉంటారు
బరాబర్ ఉంటాం.
బరాబర్.
బరాబర్.
బరాబర్ అంటారా?
ఛాలెంజ్ చేస్తున్నావు.
కొట్టుకుంటాం మేము, ఒకసేపు కొట్టుకుంటాం, తర్వాత మళ్ళీ
బరాబర్ అంటారా?
మళ్ళీ తర్వాత
మాట్లాడుకుంటాం, మళ్ళీ అర్థం, మళ్ళీ మాట్లాడుకుంటాం, దాన్ని సాల్వ్ చేసుకుంటాం.
వద్దు, కొట్టుకోవద్దు, అండర్స్టాండింగ్ కదా.
కొట్టుకోవద్దు అసలు, ఒక్కసారి కూడా కొట్టుకోవద్దు. మరి అంత అండర్స్టాండింగ్ చెప్తున్నావు.
అరే కోపం వచ్చినప్పుడు ఎవరైనా కొట్టుకుంటారా? ఏమో కొట్టుకోవా?
అండర్స్టాండింగ్ ఉంది కదా మీకు. I mean
understanding ఉంది అంటే కోపంలో మీరు ఎట్లాంటి ప్రాంక్స్ చేసినప్పుడు సీరియస్ అయిపోతాం, తర్వాత మళ్ళీ మేము
అంతే.
దాని అండర్స్టాండింగ్ అనరు.
మాట్లాడుకుంటాం, అరే ఇది ఇట్లా అట్లా అని చెప్పేసి, అదే అండర్స్టాండింగ్ అంటారు.
ఇప్పుడు మీ వాడు నోరు తెరిస్తే ఏదో పెద్ద సత్యహరిశ్చంద్రులా ఇంత స్టోరీలు చెప్తుండు, మళ్ళీ చిన్న చిన్న కొట్లాడుకుంటాం అంటుండు.
అండర్స్టాండింగ్ అనేది లొల్లే రావద్దు అసలు.
ఎందుకు కొట్లాడుతావు
ఆ చిన్న కొట్టుకోవాలా, కొట్లాడాలి భయ్, లేకపోతే ఎప్పటికి ప్రేమించుకుంటానే కూర్చుంటారా?
అదే కొట్లాట లేని ప్రేమ ఉండదు కదా, అందుకనే కొట్టుకుంటాం.
అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో ఏమైంది గుండెలోన నాకు నచ్చిన నా.
నెక్స్ట్.
అంతే?
అన్ని సినిమా డైలాగులు చెప్తున్నాను, ఏంది
మనం ఏం చేస్తుంది తెలుసా, నేను చెప్తా ఫస్ట్ ఇంకో వీడియోలోనే చెప్తున్నా. మనం ఎట్లా పోతుండంటే Kattappa లాంటి మొగడు ఇంకొవ్వరు లేరు, ఇట్లాంటి హస్బెండ్ నాకే దొరికిందని ఆమె ఆనందపడాలా, మనోడు పెద్ద మొగడు అని ఫీల్ అయిపోవాలని అట్లా ఫీల్ చేస్తున్నాడు.
అరే అరే ఎవరు పిల్ల వాళ్ళకే గొప్ప భయ్.
ఇంకా కాలే కదా,
అరే అయితే భయ్.
అవుతుంది కదా.
ఒక్క రోజు ముందు కూడా పుట్టుకనొచ్చు, నువ్వన్నానొచ్చు, ఆమె అతను.
అవే చూస్తురా వీడియోలు చంపేస్తుండ్రు మాకు వీళ్ళిద్దరు.
చెప్పలేం, రాసి ఉంటాయి.
మొత్తం ఈయన పెద్ద గ్రీన్ ఫ్లాగ్ లాగా చెప్పుకుంటున్నాడు.
ఇగో ఏంటంటే వీళ్ళందరికి బట్టి
కానీ దేవుడి నాకు తలరాత ఎక్కువ రాసేది బట్టతల సాము అందుకు వదిలేసినాడు నన్ను ఏదో రాత.
రాతెక్కరాని చెప్పేది మర్చి
అట్లా అనకు Babbu, ఎందుకు అంటున్నావు?
సో ఎప్పుడైతే మన అన్ని ఎక్స్పీరియన్స్ అయిన కేపన్న గారు అయితే అక్కడ ఉన్నారన్నమాట మనకి.
ఎప్పుడు వచ్చిండు?
అసలు పెళ్ళి అంటే ఏంది అసలు?
కేపీ అన్న గారు మీరు ఒకసారి దయచేయండి, రండి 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 రండి,
సరే రాలే.
అన్న కేపని ఒకసారి
రావాలి
మీకు
రావాలి
రావాలి.
దండం, మీకు దండం.
అన్నా.
కాదు కాదు, పెళ్లి గురించి ఎక్స్ప్రెషన్
మీరు ఎట్టన్నా సావాడే బాబు.
ఎక్స్పీరియన్స్ అది ఎక్స్పెక్టేషన్.
ఎక్స్పీరియన్స్ నీకు చదువు వస్తలేదు, ఎట్లా బతుకుతున్నావు
దానా ఇక్కడ అది కాదు, ఇక్కడ నువ్వు కూర్చో, 2 నిమిషాలు కూర్చో, ఈడ ఎట్లుండాలి కూర్చో.
కేపనా అన్నా నువ్వు జర
ఇప్పుడు అన్నకు మేమంటే ఇప్పుడు కొత్త పెళ్లి అయితే ఒక్క నిమిషం నేను అడిగినాక, మాకంటే ఇప్పుడు కొత్త పెళ్లి అయితే మాకు అంత తెలియదు, పెళ్లి అయిపోయిన కేపైన గురించి కొన్ని పెళ్లి అయితే ఎట్లుంటుంది అనేది కొంచెం తెలుసుకుందాం.
కాదు, సంక్రాంతి పోతుంది జీవితం.
అని చెప్పేసి అంటున్నారా?
చేసుకోవద్దు అంటున్నా.
అంతే
మరి నువ్వెందుకు చేసుకున్నావు అన్న?
అదే చేసుకున్న సంక్రాంతి.
చెప్పేటోళ్ళు లేక
ఎవరు మాకెవరు చెప్పేటోళ్ళు లేక ఇట్టున్నాం.
అప్పట్లో చెప్పేటోళ్ళు లేక
ఒకవేళ చెప్పేటోళ్ళు ఉంటే మా జీవితాలు మంచిగా ఉంటాయి.
అన్న ఇది ఒకటి ఒప్పుకో, ఎంత మందికి చెప్పినా వాళ్ళు వినరు అంతేనా?
Kattappa Kattappa ఏ Kattappa బ్యాచిలర్ జీవితం బిందాస్. అర్థమైందా?
కాక కాక పెళ్ళి అయితే నువ్వు మళ్ళీ బ్యాచిలర్స్ గురించి చెప్తా ఏమన్నా?
ఒక క్వశ్చన్ నేను అడుగుతా కట్టప్పని.
ఏం అడుగుతావు క్వశ్చన్?
ఇప్పుడు అన్న పెళ్లి చేసుకోదు, సింగిల్ లైఫ్ బెటర్ అంటున్నా, ఇప్పుడు నువ్వేం చేసుకుందాం అంటున్నావు లేదా?
వద్దురా బాబు, ఎందుకు?
లేదన్నా, పెళ్లి చేసుకోవాలి తప్పది.
అన్నా నువ్వు గుండె మీద చేసుకొని చెప్పు, నువ్వు ఇట్లా ఎంతమందికి చెప్పుంటావు పెళ్లి చేసుకోకని, వాళ్ళు విన్నారా అన్న?
చాలా మంది చెప్పింది
వాళ్ళు విన్నారా?
వాళ్ళు విన్నారా?
వాళ్ళ జీవితం సంకనాకైంది కదా
అది అయిపోయినాక నేను ఎప్పుడైనా వచ్చి అన్నారా అన్న? అన్న నువ్వు చెప్పినప్పుడు వినలేదు మేము అన్నారా?
అన్నారు. నువ్వు చెప్పుంటే మామ, నువ్వు చెప్పింది కరెక్ట్, అప్పుడు మాట వినలేదు, ఈరోజు
ఇది అన్న ఇక్కడికి వస్తాను కాదు, చాలా మంది వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ పెళ్ళైన ఫ్రెండ్స్ చెప్పే ఉంటారు
సరే.
అనుమానం పడతారా బాబు ఆడోళ్ళు వద్దురా నాయన తలకాయ.
చేసుకోకరా పోయి అని.
సరే, నీ జీవితంలో నీకు దెబ్బలు ఎంత చెప్తున్నావు కదా, నీకు ఎందు గురించి చేసుకోవద్దు అంటున్నావు, రీజన్ చెప్పు.
నేనా ఎందుకు చేసుకుంటా? చేసుకోవద్దంటున్నా.
ఎందు గురించి నువ్వు ఎంత బాధపడి ఏంది నీ చేసుకోవద్దు అనడానికి రీజన్ ఏంది?
అరే జీవితం స్పాయిల్ భయ్, ఆడదాన్ని చేసుకుంటా.
అదే ఎందు గురించి నువ్వు చెప్పు.
అంటే మొగోళ్ళని చూస్తారు.
ఒక టాపిక్ ఏదైతే నడుస్తుంది అది ప్రతి ఒక్క ఫ్రెండ్, పెళ్ళైన ఫ్రెండ్ వాళ్ళ బ్యాచిలర్ ఫ్రెండ్కి చెప్పేది అది, చేసుకోకరా పెళ్ళి అంటారు, వాళ్ళు చేసుకుంటారు,
చేసుకోవద్దు అంటావు,
బాబు
తర్వాత బాధ.
మరి నువ్వు చేసుకోవా మరి?
నేను చేసుకోను, చేసుకోను భయ్.
ఇట్లా సరే చేసుకుంటే అది కాదనే నువ్వు చెప్పు.
ఒక దమ్ము కొట్టలేం, ఒక జిమ్కి వెళ్ళలేం, ఒక లంచ్ చేయలేం, ఒక డిన్నర్ చేయలేం, ఒక మందు తాగలేం.
జిమ్ముకు వాళ్ళు అన్ని వాళ్ళ ఇష్టమైన కూరలే.
ఎదురా బాబు సావు.
అందు గురించి వద్దు అంటున్నావా?
అంటే మనకి పెళ్ళానికి ఇది కూడా ఉండదు అంటు.
అంటే అవన్నీ చెయ్యడు కదా ఆయన ఎట్లాగో.
ఎవరు అమాయకుడు.
నేను
అమాయకుడు చాలా.
అదే
నువ్వు రాత్రి చూడాలి మనం.
సరే అది కాదన్నా, నువ్వు చేసుకోవద్దు అనడానికి గట్టి రీజన్ చెప్పాను, అంతమంది చూస్తారు, వాళ్ళకి చెప్పు రీజన్ చెప్పు.
సినిమా రిలీజ్
అంటే ఇప్పుడు అన్న గట్టి రీజన్ చెప్తున్నా, చేసుకోవా?
అంటే ఇప్పుడు నాకేనే
చెప్పిన తర్వాత ఆలోచిస్తా, చెప్పన్నా.
వద్దానా నీళ్ళ వల్ల నీళ్ళు అవుతుంది.
ఇప్పుడు ఆవురా నాన్న, ఇంగో ఇంగో ఇప్పుడు అన్నకి ఫ్యామిలీ చూస్తుంది, వదిన
ఇప్పుడు నాకేదో విడాకులు ఇప్పిస్తావా ఎట్లా?
సో మొత్తానికి అయితే వద్దు అన్న
చూస్తుంది,
విడాకులు
నీళ్ళు అనేది
వదిన చూడు అన్న జస్ట్
విడాకులు ఇప్పిస్తేట్టుంది.
వదిన జస్ట్ వదినకి ఇప్పుడు మనం ఏంటంటే అన్న జస్ట్ ఒక ఏమంటారు ఒక మంచి సలహా ఇస్తున్నాడు అంతే.
వాళ్ళ ఫ్రెండ్కి అయింది చెప్పు, వాళ్ళ ఫ్రెండ్కి.
సలహా ఇచ్చుడు కాదు, మీకు అందరికి చెప్తున్నా కాదు, శ్రీశైలంకి వెళ్ళి హైదరాబాద్కి వచ్చి 15 రోజులు వచ్చింది.
అరే సలహా కాదు, సలహా కాదు.
ఎందుకు వచ్చిండో తెలుసా? ఆడ పెద్ద పంచాయతీ చేసిండు, అందుకే వచ్చింది. నాకు అందుకే ఇక్కడికి వచ్చిండు.
మరి సిగ్గులేదా మళ్ళీ మళ్ళీ పెళ్లి చేసుకుంటా అంటున్నావు?
దేనికి నువ్వేడు ఉన్నావు ఆడ?
తెలుసా నేను లేడు ఆ వీడియోలో తెలుసా?
నువ్వు
కేపాన్ వచ్చి 20 రోజులు అవుతుంది, అందుకే కేపాన్ ఇక్కడికి వచ్చింది, అందుకే పెళ్లి చేసుకోవద్దు అంటున్నా. అదే రీజన్.
అన్న ఫైనల్గా ఏమంటున్నావు నువ్వు పెళ్లి చేసుకో
మరి నీ పెళ్లి కోసం వచ్చిన.
సరే, మొత్తానికి అయితే ఈ interview అయితే ఇక్కడ కొనసాగిపోతుంది,
రియల్ లైఫ్ అయిపోతావు.
అంటే ఇక్కడనే ఇంకా ఎక్కడికెక్కడికో పోతుంది.
ముగిసిపోతుంది, ముగించేస్తున్నాం అనమాట మనము.
ముగిసిపోతుంది.
నెక్స్ట్ వీడియోలో చూసుకుంటే అయితే మన Kattappa ఇంటికి పెట్టించుకుందాం.